బియ్యం పిండితో చేసినటువంటి మిక్చర్ అండి ఇది. బియ్యం పిండి కొద్దిగా శనగపిండి వేసి చేశాను. ఇది ఎవరైనా తీసుకోవచ్చు, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇవి మనకి 15-20 రోజులైనా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఇక్కడ నేను బియ్యం పిండి వచ్చేసి ఒక 3 కప్పులు తీసుకుంటున్నా. మనం మొత్తం అంతా కూడా జల్లించుకోవాలి. అలాగే ఒక కప్పు వచ్చేసి శనగపిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కారం నేనైతే మేము ఇంట్లో తినేదాన్ని బట్టి వేసుకున్నాను. అలాగే పసుపు, వాము ఇది మిక్సీ పట్టి వేసుకుంటానండి పొడి. ఇదంతా కూడా జల్లించుకోవాలి. మనకి ఇలాగ జల్లించుకున్నామంటే ఎక్కడైనా బియ్యం కానీ లేదా శనగపప్పు కానీ ఇలాంటిది ఏమైనా ఉన్నా కూడా మనకి ఇందులోనే వచ్చేస్తుంది. చూడండి, పైన ఉండేది ఇదంతా కూడా మనము తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ఉప్పు రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం శనగపిండితోనే చేసేసుకోవచ్చండి. కానీ ఎక్కువ మంది శనగపిండితో అంటే గ్యాస్ ప్రాబ్లం లాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఇది. ఒక 3 స్పూన్లు నూనె బాగా వేడి చేసి వేసుకున్నాను. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి మనము. బాగా కలిపిన తర్వాత ఇందులోకి బాగా మరిగినటువంటి నీళ్లు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని మనం పిండిని చపాతీ పిండి కంటే కూడా మెత్తగా కలుపుకోవాలి. మీరు ఒకవేళ చక్కిలాలు అలాగే చేసుకోవాలంటే కొంచెం గట్టిగా కలుపుకోండి. నేనైతే ఇక్కడ చిన్నగా ఉంటుంది కాబట్టి రంధ్రాలు మిక్చర్ చేయడానికి, అందుకోసమనే కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేసుకొని చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా మెత్తగానే కలుపుకుంటున్నాను. చూడండి, ఇలాగా మొత్తం అంతా కలిపేసుకున్నాను. ఇంత బాగా మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు మనకి జంతికల గొట్టంలోకి సిలిండ్రికల్ షేప్లో రెడీ చేసేసుకొని ఇందులోకి పెట్టేసుకోవడమే. పిండి అయితే ఇలాగ ఉండాలండి, బాగా మెత్తగానే ఉండాలి. లేదంటే మనకి ఒత్తడానికి కూడా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పెట్టేసుకోవాలి. యాక్చువల్గా నేనైతే చక్కిలాలు చేద్దామనుకొని ఇక్కడ కవర్ అంతా రెడీ చేసుకున్నాను. కానీ నేను ఈ పిండితోనే మొత్తం మిక్చర్ లాగానే చేసుకున్నా. అయితే టేస్ట్ కూడా బాగా ఉంటాయి, డిఫరెంట్గా మొత్తం బియ్యం పిండే కదా, డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి నీకు మనం ఇలాగ ఒత్తేసుకోవడమే. అయితే మరి ఎక్కువగా ఒత్తకండి, చూసుకొని వేసుకోండి. ఒకదానిపైన ఒకటి పైన కనుక మనకి క్రిస్పీగా రావు, అందుకోసమే చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఈ పొంగు అంతా మొత్తం పోయేంత వరకు మనం అలాగే ఉంచాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను ఇప్పుడు. చూడండి, ఇలాగ పొంగు అంతా వెళ్ళిన తర్వాత మనం రెండో వైపుకి తిప్పుకొని రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి.
కలర్ కొద్దిగా చూడండి, పూర్తిగా నీకు పొంగు అనేది పూర్తిగా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి వేసేసుకున్నాం చూడండి. అన్నీ ఇలాగా రెడీ చేసేసుకున్నా. మీరు ఇలాగైనా తీసుకోవచ్చు, లేదనుకుంటే మనము ఇలాగా మిక్చర్ లాగా అంతా కూడా చిన్నగా మీకు మళ్ళీ చిన్నగా కాకుండా ఒక రకంగా ఉండేలాగా ఇలాగ ప్రెస్ చేసుకోవాలి. ఇలాగే తీసేసుకోవచ్చు కావాలనుకుంటే. మీకు వద్దు అనుకుంటే పోపు అనేది వేసుకోవద్దండి. అలాగే ఇందులోకి నేను పల్లీలు, కాజు అన్నీ వేసాను కదా, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. కానీ తినేటప్పుడు అవన్నీ ఉంటే మనకు బాగా రుచిగా ఉంటాయి, అందుకోసమనే వేసుకుంటాను. కొద్దిగా నూనె ఉంచుకొని ఇప్పుడు పల్లీలు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే కాజు, పల్లీలు కాజు బాగా వేగాలి కాబట్టి ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిని ఇలాగా క్రష్ చేసి వేసుకుంటాను. వెల్లుల్లి వేసుకుంటే ఫ్లేవర్ బాగా ఉంటుంది, అందుకోసమే వేసాను. ఒక 2 ఎండుమిర్చి, కరివేపాకు కొద్దిగా ఎక్కువగానే వేసుకొని ఇది మనకి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఇందులోకి కొద్దిగా జీలకర్ర, అయితే ప్యాన్ వేడిగానే ఉందండి, అందుకోసమే స్టవ్ ఆపేసుకున్నా. ఇది వేసుకొని ఇది ఒక్క నిమిషం పాటు కలిపిన తర్వాత ఇందులోకి కొద్దిగా కారము, అలాగే పసుపు. ఇది నేను ఈ పల్లీలు, కాజులు వీటి కోసం మాత్రమే వేస్తున్నాను, ఆల్రెడీ అందులోకి వేసేసాను కాబట్టి. అలాగే కొద్దిగా ఉప్పు ఒక చిటికెడు వేసుకుంటాను, మరీ ఎక్కువ కాకుండా ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. అంతా కలిపేసుకొని మనము ఆ మిక్చర్లోకి మిక్స్ చేసేసుకోవడమే. అలాగే ఇందులోకి నేను పుట్నాలు ఆల్రెడీ ముందుగా వేయించినట్టు ఉన్నాయి, అందుకోసమే పుట్నాలు వేయించలేదు. అందులోనూ పుట్నాలు వేసేసి ఇప్పుడు మనం వేయించినటువంటి పల్లీలు, కాజు అంతా మొత్తం వేసేసుకొని కలిపేసుకోవడమే. నీకు ఒకవేళ కారం తక్కువ ఉంది అని అనిపిస్తే ఇంకొద్దిగా వేసుకోండి కావాలంటే. అలాగే ఉప్పు కానీ మీకు కావాలంటే కొద్దిగా వేసేసుకోండి. అంతా ఒక్కసారి మనం ఇలాగ కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది ఒక బాక్స్లోకి పెట్టుకున్నామంటే మూత పెట్టేస్తే మనకి ఒక 15-20 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది, బాగా క్రిస్పీగా కూడా ఉంటుంది. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి Namsari Vlogs అని ఉంటుందండి. తప్పకుండా మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా కంపల్సరీగా తప్పకుండా షేర్ చేయండి.